Hello friends, welcome to speed study. మనం ఈరోజు వీడియోలో భారత రాజ్యాంగ పరిషత్ దానిలోని ముఖ్యాంశాలు, భారత రాజ్యాంగం ఎప్పుడు ఆవిర్భవించింది, రాజ్యాంగ రచనకు పట్టిన సమయం, దీంట్లో వేసిన కమిటీలు, ప్రముఖుల వాక్యాలు, మన ఎగ్జామ్ వైజ్గా for all groups, group 1, 2, 3, 4 and all state level exams like VRO, VRA and panchayat secretary, వీటికన్నిటికీ. అదేవిధంగా SSC-CGL లో జేఎస్ క్వశ్చన్స్, బ్యాంకింగ్లో జిఎస్ క్వశ్చన్స్ దీంట్లో నుంచి అడిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ లెవెల్లో దాని పర్పస్లో మనం ఇందులో చూద్దాం. భారత రాజ్యాంగం ఎప్పుడు ఆవిర్భవించింది, ఏ విధంగా ఆవిర్భవించింది, ఎవరు రచించారు, దీనికి అధ్యక్షులు ఎవరు, ఏ కమిటీలు ఉన్నాయి, కమిటీలకు అధ్యక్షులు ఎవరు, ప్రముఖులు మన భారత రాజ్యాంగం గురించి ఏమన్నారు, భారత రాజ్యాంగ నిర్మాణంలో ఏ దేశం నుంచి మనం ఏ భాగాన్ని తీసుకున్నాం, అన్నీ వన్ బై వన్ ఇందులో చూద్దాం. ముందుగా భారత రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు ఏర్పడింది? 1942లో. 1942లో క్రిప్స్ మిషన్ భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పాటును మొదటిసారిగా 1942లో ప్రతిపాదించింది క్రిప్స్ మిషన్. రాజ్యాంగ పరిషత్ ఆవశ్యకత గురించి మొదటగా చెప్పిన వ్యక్తి ఎంఎన్ రాయ్. మనకు భారత రాజ్యాంగ పరిషత్ ఆవశ్యకత గురించి చెప్పిన మొదటి వ్యక్తి ఎవరు అని అడగొచ్చు, MN Roy. Next cabinet mission plan. Cabinet mission సూచన మేరకు రాజ్యాంగ పరిషత్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1946లో. క్యాబినెట్ మిషన్ సూచన మేరకు భారత రాజ్యాంగ పరిషత్ను 1946లో ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు 1946 జూలై నుంచి సెప్టెంబర్ వరకు జరిగాయి. ఇందులో 1946 డిసెంబర్ 9న రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం జరిగింది. క్వశ్చన్ ఏ విధంగా రావచ్చు అంటే, రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది? 1946 డిసెంబర్ 9న. 1946 డిసెంబర్ 9న భారత రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం జరిగింది. దీనికి అధ్యక్షత వహించింది సచ్చిదానంద సిన్హా తాత్కాలిక అధ్యక్షుడిగా. భారత రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించారు? సచ్చిదానంద సిన్హా. లేదా మొదటి సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు? సచ్చిదానంద సిన్హా. ఎప్పుడు మొదటి సమావేశం జరిగింది? డిసెంబర్ 9, 1946.
నెక్స్ట్ 1946 డిసెంబర్ 11న డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని రాజ్యాంగ పరిషత్కు శాశ్వత అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. సో భారత రాజ్యాంగ పరిషత్ శాశ్వత అధ్యక్షుడు వచ్చేసి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. 1946 డిసెంబర్ 13న జవహర్లాల్ నెహ్రూ లక్ష్యాల తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో మనకు దీని మీద క్వశ్చన్ ఏ విధంగా రావచ్చు అంటే, లక్ష్యాల తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. ఎప్పుడు ప్రవేశపెట్టారు? డిసెంబర్ 13, 1946. లక్ష్యాల తీర్మానాన్ని ఎప్పుడు ఆమోదించారు? 1947 జనవరి 22. 1947 జనవరి 22న లక్ష్యాల తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. సో ప్రవేశపెట్టింది డిసెంబర్ 13, 1946, ఆమోదించింది జనవరి 22, 1947. నెక్స్ట్ 1947 జూలై 22న జాతీయ పతాకాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. జాతీయ పతాకాన్ని ఎప్పుడు ఆమోదించారు? రాజ్యాంగ పరిషత్ 1947 జూలై 22న. రాజ్యాంగ ముసాయిదా కమిటీని 1947 ఆగస్టు 29న ఏర్పాటు చేయడం జరిగింది. సో రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఎప్పుడు ఏర్పడింది? 1947 ఆగస్టు 29, మనకు స్వాతంత్రం వచ్చిన 14 రోజుల తర్వాత. 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. 1950 జనవరి 24న చివరిసారిగా సమావేశం జరిగింది. ఈ చివరి సమావేశంలోనే జాతీయ గీతం, జాతీయ గేయాలను ఆమోదించడం జరిగింది. సో మనకు చివరి సమావేశం ఎప్పుడు జరిగింది? 1950 జనవరి 24న. దీనిలో జాతీయ గీతం, జాతీయ గేయాలను ఆమోదించడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని ఎప్పుడు ఆమోదించారు? 1949 నవంబర్ 26న. నెక్స్ట్ 1950 జనవరి 26 నుంచి భారత రాజ్యాంగం అమల్లోకి రావడం జరిగింది. రాజ్యాంగ పరిషత్కు ఎన్నికల్లో జనాభా ప్రాతిపదికన రాష్ట్రాలు, సంస్థానాలకు ప్రాతినిధ్యం కల్పించడం జరిగింది. రాష్ట్రాల విధాన సభ్యులు ఓటు బదిలీ అనే పద్ధతి ద్వారా తమ ప్రతినిధులను ఎన్నుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ రాష్ట్రాల విధాన సభల సభ్యులు ఏ పద్ధతి ద్వారా తమ ప్రతినిధులను ఎన్నుకున్నారు? ఓటు బదిలీ ప్రక్రియ. ఓటు బదిలీ ప్రక్రియ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. నెక్స్ట్ దీనిలో మొత్తం సభ్యుల సంఖ్య 389. రాష్ట్రాల నుంచి ఎన్నికైన సభ్యుల సంఖ్య 292. స్వదేశీ సంస్థానాల నుంచి ఎన్నికైన సభ్యుల సంఖ్య 93. చీఫ్ కమిషనర్ ప్రాంతాల నుంచి ఎన్నికైన సభ్యుల సంఖ్య 4. సో ఇది ముందుగాల ఉన్న సభ్యుల సంఖ్య 389. మరి స్వతంత్రం వచ్చాక దేశ విభజన జరిగింది, అప్పుడు ఉన్న సభ్యుల సంఖ్య, దేశ విభజన తర్వాత సభ్యుల సంఖ్య 299.
299. 299లో ఎన్నికైన సభ్యులు 229, నామినేటెడ్ సభ్యులు 70. నెక్స్ట్, మొదటి సమావేశానికి హాజరైన సభ్యుల సంఖ్య 211. రాజ్యాంగ రచనకు పట్టిన సమయం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. 2 years 11 months 18 days. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. సమావేశాలు మొత్తం నిర్వహించిన రోజులు 165 రోజులు సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఈ మొత్తం నిర్వహించిన సమావేశాలు 11 సమావేశాలని 165 రోజులు నిర్వహించడం జరిగింది. నెక్స్ట్, రాజ్యాంగ పరిశీలనకు పట్టిన సమయం. రాజ్యాంగం రచించారు, దాన్ని రచించింది మొత్తం ఎంత రచించారో అదంతా అమలు చేయలేం కదా, దాన్ని పరిశీలించడానికి 114 రోజుల సమయం పట్టింది. రాజ్యాంగ రచనకు అయిన మొత్తం ఖర్చు 64 లక్షలు. సంప్రదించిన రాజ్యాంగాలు 60 రాజ్యాంగాల నుంచి మన రాజ్యాంగాన్ని నిర్మించుకోవడం జరిగింది. రాజ్యాంగ పరిషత్లో మొత్తం మహిళా సభ్యుల సంఖ్య 9 మంది. రాజ్యాంగ పరిషత్ చిహ్నం ఏనుగు. రాజ్యాంగ పరిషత్ చిహ్నం వచ్చేసి ఏనుగు. మౌలిక రాజ్యాంగంలోని మొత్తం 395 ప్రకరణలు, 22 భాగాలు, 8 షెడ్యూళ్లు ఉన్నాయి. ప్రస్తుతం రాజ్యాంగంలో 462 ప్రకరణలు, 25 భాగాలు, 12 షెడ్యూళ్లు ఉండడం జరిగింది. సో మౌలిక రాజ్యాంగంలోని ప్రకరణలు ఎన్ని? 395. భాగాలు ఎన్ని? 22. షెడ్యూళ్లు ఎన్ని? 8. ప్రస్తుత రాజ్యాంగంలో ఉన్న ప్రకరణలు ఎన్ని? 462. భాగాలు 25 భాగాలు, షెడ్యూళ్ళు 12 షెడ్యూళ్ళు. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో వివిధ దేశాల రాజ్యాంగాల నుంచి గ్రహించిన అంశాలు. ఆస్ట్రేలియా నుంచి మనం ఏం గ్రహించాం? ఆస్ట్రేలియా నుంచి ఉమ్మడి జాబితా, పీఠిక వాడిన భాష. ఉమ్మడి జాబితా పీఠికలో వాడిన భాషను ఆస్ట్రేలియా నుంచి. రష్యా నుంచి ప్రాథమిక విధులు రష్యా. ప్రాథమిక హక్కులు అమెరికా. స్వతంత్ర న్యాయ వ్యవస్థ అమెరికా. ఉపరాష్ట్రపతి ఎన్నిక అమెరికా. న్యాయ సమీక్ష, రాష్ట్రపతి తొలగింపు అమెరికా. అమెరికా నుంచి మనం ఏమేం గ్రహించాం? ప్రాథమిక హక్కులు, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, ఉపరాష్ట్రపతి ఎన్నిక, న్యాయ సమీక్ష, రాష్ట్రపతి తొలగింపు. రష్యా నుంచి ప్రాథమిక విధులు, ఆస్ట్రేలియా నుంచి ఉమ్మడి జాబితా, పీఠికలో వాడినటువంటి భాష.
నెక్స్ట్ దక్షిణాఫ్రికా నుంచి రాజ్యాంగ సవరణ, రాజ్యసభ సభ్యుల ఎన్నిక. రాజ్యసభ సభ్యుల ఎన్నిక ఏ రాజ్యం నుంచి గ్రహించడం జరిగింది? దక్షిణాఫ్రికా. ఫ్రాన్స్ గణతంత్ర వ్యవస్థ. కెనడా బలమైన కేంద్ర ప్రభుత్వం, కేంద్రానికి అవశిష్ట అధికారాలు, సమైక్య విధానం. బ్రిటన్ సమన్యాయ పాలన, ఏకపౌరసత్వం, స్పీకర్ హోదా, విధులు, క్యాబినెట్ తరహా పార్లమెంటరీ విధానం బ్రిటన్ నుండి. నెక్స్ట్ జపాన్ నుంచి న్యాయ సూత్రాలు, చట్టం నిర్ధారించిన విధానం Japan. Germany emergency, Germany emergency గుర్తుంచుకోండి, జర్మనీ ఎమర్జెన్సీ, జర్మనీ అత్యవసర పరిస్థితికి సంబంధించిన అధికారాలు. ఐర్లాండ్ ఆదేశిక సూత్రాలు, ఐర్లాండ్ ఆదేశిక సూత్రాలు, రాజ్యసభకు విశిష్ట వ్యక్తులను నామినేట్ చేయడం, రాష్ట్రపతి ఎన్నిక, రాష్ట్రపతి ఎన్నిక ఐర్లాండ్. భారత రాష్ట్ర ప్రభుత్వ చట్టం 1995 నుంచి 1935 నుంచి రాష్ట్రపతికి రాష్ట్ర గవర్నర్లకు విశిష్ట అధికారాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికార విభజన, ద్విస్వభావ విధానం. మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఐర్లాండ్ నుంచి ఏమి గుర్తుంచుకుంది ఏది అని, ఎందుకంటే మనకు ఇటీవలనే రీసెంట్గా రాష్ట్రపతి ఎన్నిక జరిగింది. సో దీని మీద మనం ఒకవేళ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేస్తే రాష్ట్రపతి ఎన్నిక ఏ రాజ్యాంగం నుంచి మనం గ్రహించాం? ఐర్లాండ్ అడిగే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ రాజ్యాంగ ప్రవేశికపై ప్రముఖులు చేసినటువంటి వ్యాఖ్యానాలు ఎవరు ఏమన్నారు అనేటివి చూద్దాం. ప్రవేశిక రాజ్యాంగానికి ప్రాణం ఆత్మ లాంటిదని ఎవరన్నారు? ప్రవేశిక రాజ్యాంగానికి ప్రాణం ఆత్మ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రవేశిక అనేది రాజ్యాంగానికి ఒక గుర్తింపు పత్రం లాంటిది, ఎంఎం నాని ఫాల్కివాలా. ఇదొక నిశ్చయాత్మక తీర్మానం, ఒక హామీ మాత్రమే, జవహర్లాల్ నెహ్రూ. ఇది ఒక నిశ్చయాత్మక తీర్మానం, ఒక హామీ, జవహర్లాల్ నెహ్రూ. ప్రవేశిక అనేది మన కలలు ఆలోచనలకు రాజ్యాంగంలో వ్యక్తీకరించుకున్న అభిమతం, అల్లాడి కృష్ణస్వామి అయ్యర్. ప్రవేశిక అనేది రాజ్యాంగ నిర్మాతల ఆశయాలు లక్ష్యాలను తెలుసుకోవడానికి ఒక తాళం చెవి లాంటిది, ఒక తాళం చెవి లాంటిది, జె డయ్యర్. అమెరికా స్వతంత్ర ప్రకటనకు అమెరికా రాజ్యాంగానికి ఎలాంటి సంబంధం ఉందో అదే విధమైన సంబంధం భారత రాజ్యాంగ ప్రవేశికకు భారత రాజ్యాంగానికి మధ్య ఉంది, కేఆర్ బాంజ్వాలా. అమెరికా స్వతంత్ర ప్రకటనకు అమెరికా రాజ్యాంగానికి ఎలాంటి సంబంధం ఉందో అదే విధమైన సంబంధం భారత రాజ్యాంగ ప్రవేశికకు భారత రాజ్యాంగానికి ఉంది అని ఎవరు అన్నారు? కేఆర్ బాంజ్వాలా. భారత రాజ్యాంగ ప్రవేశిక అమెరికా స్వతంత్ర ప్రకటన లాగే రాజ్యాంగ ఆత్మ, ప్రాణం, రాజకీయ వ్యవస్థ స్వరూపం, పవిత్ర నిర్ణయాన్ని తెలియజేస్తుంది. విప్లవం తప్ప మరొకటి దీన్ని మార్చలేదు, జస్టిస్ హిదాయతుల్లా.
నెక్స్ట్, ప్రవేశిక అనేది రాజ్యాంగంలో అత్యంత పవిత్రమైన భాగం. ఇది రాజ్యాంగ ఆత్మ, రాజ్యాంగానికి బంగారు ఆభరణ తలంచెవి లాంటిది. పండిట్ ఠాకూర్ దాస్ భార్గవ. ప్రవేశిక అనేది భారత ప్రజాస్వామ్య గణతంత్రానికి రాజకీయ జాతకం. కెఎం మున్షి. ప్రవేశిక అనేది రాజ్యాంగానికి కీలక సూచిక లాంటిది. అలాంటి సూచికలు సాధారణంగా పాశ్చాత్య రాజ్య వ్యవస్థలో ఉంటాయి. ఇది భారత రాజ్యాంగంలో ఉన్నందుకు నేను పులికించి గర్వపడుతున్నాను. Sir Ernest Barker. వీరు భారత రాజ్యాంగం ప్రవేశిక గురించి పలికిన పదాలు. నెక్స్ట్, భారత రాజ్యాంగంపై కేసీ వేర్ భారత రాజ్యాంగాన్ని అర్ధ సమాఖ్యగా అభివర్ణించడం జరిగింది. భారత రాజ్యాంగం అర్ధ సమాఖ్య అని ఎవరు అన్నారు? KC Wheare. Ivor Jenning న్యాయవాదుల స్వర్గం అని పేర్కొన్నాడు. గాడ్విస్ ఆస్టిస్ సహకార సమాఖ్యగా వర్ణించారు. హెచ్వి కామత్ ఐరావతంతో పోల్చడం జరిగింది. ఐరావతం అంటే ఏనుగు. భారత రాజ్యాంగం ఏనుగు వంటిది అని చెప్పింది ఎవరు? హెచ్వి కామత్. ఐపి గోయల్ సర్దుబాటు సమైక్యగా పేర్కొన్నారు. అడ్జస్ట్మెంట్ సమైక్య. రాజ్యాంగం వైఫల్యం చెందితే రాజ్యాంగాన్ని నిందించరాదు, అమలు పరిచే వారిని నిందించాలి. Doctor BR Ambedkar. Next, రాజ్యాంగ రచనలో ఏర్పడినటువంటి కమిటీలు, వాటికి అధ్యక్షులుగా ఉన్నవారు. ప్రాథమిక హక్కులు సర్దార్ వల్లభాయ్ పటేల్. రాష్ట్రాలకు సంబంధించిన కమిటీలు సర్దార్ వల్లభాయ్ పటేల్. నిబంధనల committee doctor Babu Rajendra Prasad. Steering committee doctor Babu Rajendra Prasad. ప్రాథమిక హక్కుల ఉప committee JB Kripalani. Drafting committee doctor BR Ambedkar. ఈశాన్య రాష్ట్రాల గిరిజన అస్సాం ప్రాంతాల కమిటీ గోపీనాథ్ బార్డోలి. మైనారిటీల committee HC Mukherjee. Supreme court ad hoc committee S Varadachari. కేంద్ర అధికారాలు కేంద్ర రాజ్యాంగ కమిటీ జవహర్లాల్ నెహ్రూ. ఆర్థిక staff committee doctor Babu Rajendra Prasad. Credential committee Alladi Krishnaswamy Iyer. సభా కమిటీ భోగరాజు పట్టాభి సీతారామయ్య. అస్సాం ప్రాంతాలను మినహాయించి ఇతర ప్రాంతాల సబ్ కమిటీ ఏవి టక్కర్. ఆర్థిక అంశాల కమిటీ నళిని రంజన్ సర్కార్. రాజ్యాంగ పరిశీలన కమిటీ అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. జాతీయ పతాక తాత్కాలిక committee doctor Babu Rajendra Prasad. Chief commissioner ప్రాంతాల కమిటీ డాక్టర్ పట్టాభి సీతారామయ్య. సలహా సంఘం సర్దార్ వల్లభాయ్ పటేల్. సలహా సంఘం Sardar Vallabhbhai Patel. Commission on linguistics provinces SK Thar. Order of business committee KM Munshi. రాజ్యాంగ పరిషత్ విధులపై కమిటీ గణేష్ వాసుదేవ మావలంకర్. ఇవి భారత రాజ్యాంగ నిర్మాణంలో మనం ఏ దేశం నుంచి ఏ తెచ్చుకున్నాం, అందులో ఏర్పడిన కమిటీలు, ఆ కమిటీలకు అధ్యక్షులు, రాజ్యాంగ రచనకు పట్టిన సమయం, మనం ఏమి ఆమోదించుకున్నాం, ఎంతమంది మహిళా సభ్యులు ఉన్నారు, టోటల్ ఎంతమంది సభ్యులు ఉన్నారు, విభజనకు ముందు ఎంతమంది ఉన్నారు, విభజన తర్వాత ఎంతమంది ఉన్నారు, ముఖ్యమైన అంశాలు. మనకు వీటిలో నుంచి ఎగ్జామ్లో 2 or 3 questions మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, స్టేట్ లెవెల్ ఎగ్జామ్ అయినా సెంట్రల్ ఎగ్జామ్స్ అయినా. Thank you for watching my channel. Please subscribe to my channel Speed Study for more updates regarding groups and state level exams. Thank you.